విశ్వప్రం దుర్వినందద్విషద్భోదిశామ్యహం అనుహోగం బర్హోదకం శకునిర్విశాగనం మృగస్య శతమక్షయాదద్విషద్భో దిశామ్యహం తారాద్యగ్నిరస్తారాత్ పర్షరస్తుతే నివాదే ద్వాభవర్షదు స్వస్తి దేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే నమః గర్భదేర్జానవార్జాయ గర్భదే గోష్టపద నమస్తే స్తమామాహింసేః నమస్తే స్తమామాహింసేః స్వస్తిన శకనే అస్తు ప్రజన సగనా భవాన్ వివాహగానమేత్య పాదవృక్షాల్యాం ఓం సజనాత్మజేషు ఆగమ్యాం ఓం యజ్ఞాపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రం ప్రజం దశభ్రం యజ్ఞాపవేదం పరమస్య
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర.
స్వామివారికి చక్కటి నీరాజన ఇవ్వండి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యో సర్వదేభ్యో
భద్రరూపేభ్యः.
పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
సహజ సమవేతాన్ మంత్రావరాన్ ప్రహణీయాదు. కన్యావరుడు మదర్థం కన్యాం వృణేధ్వం మదర్థం వరం వృణేధ్వం వృణీమహే. ఓం ప్రసత్మందాధియసానస్య సక్షరవర్రేభిర్వరాగం అభిషప్రసీదతాం అస్మాకమింద్రముభయం యత్సౌమ్యస్యాంతశాపబోధతే అందరక్షర అర్ధవస్సందబంధాజేభ్యసఖాయో యంతనావరేయం సమరయమాసం భగో నార్ణీయాత్ సంజాస్పత్యగం సుయమమస్తు దేవాః. ఓం అస్మిన్ స్వామినః ప్రీత్యర్థం అస్మిన్ శ్రీ పార్వతీదేవ్యాः ప్రీత్యర్థం కన్యాం వృణేధ్వం వరం వృణేధ్వం వృణీమహే. తీసుకోండి. ఓం ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిగేటప్పుడు మనందరం నాతో సహా అందరం కూడా నిమిత్త మాత్రమే. ఏదో
పిడికిట తలంబ్రాలు
పెళ్లి కూతురు వచ్చేటప్పుడు అది అప్పుడు ఆఖరి
వచ్చేటప్పుడు
అందమైన బొమ్మ ఏదో ఒకటి పాడండి.
అందమైన
ఏదో ఒకటి పాడండి.
ఏదో ఒకటి అమ్మవారిగా
అమ్మవారు వస్తుంది.
వస్తాను. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి గౌరీ శంకరి. ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, కాపాడరావమ్మ కాత్యాయని, కాపాడరావమ్మ కాత్యాయని.
శ్రీ పార్వతీ దేవి చేకోవే శైలకుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి, పాలించరావమ్మా పరమేశ్వరి, పాలించరావమ్మా పరమేశ్వరి. శ్రీ పార్వతీ దేవి చేకోవే శైలకుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆవిడ ఎంత మధురంగా పాడిందో మనందరం కూడా చాలా నవ్వుతూ చక్కగా విన్నాం కదా. అలా అమ్మవారు కూడా నవ్వుతూ చక్కగా మండపం మీదకి ఆవాహనం అయినది. మరి అటువంటి అమ్మవారు వచ్చిన తర్వాత మిగిలిన కార్యక్రమం. వరపూజాం శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపస్య శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం కన్యాదానాంగత్వేన వరపూజాం కరిష్యే. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వరూపస్య అక్కడ వేయండి. ఇదమావాహనం ఇదం పాద్యం సుపాద్యం. ఆ పాదుకులు అలా ఇచ్చేస్తే పాదప్రక్షాళన చేస్తారు. అవపాలు ఇవ్వండి. అక్కడ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కవర్దనాయ చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శివవిష్టాయ చ భూమేషష్టమాయ చేశమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం సర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శంకరాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శ్రీ శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినే నమో నమః. ఇది క్షీరాభిషేచనం సమర్పయామి. అలంకరణం సమర్పయామి. శుద్ధాదక స్నానం సమర్పయామి. ఓం మధువర్గో మధువర్గో మధువర్గః త్రయై విద్యాదయ్యసాశీయసాయుషాది బ్రహ్మణో దీప్తరసి తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం ఆమాగన్యసదా వర్చసా సకం సృజపయసా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం అమృతోపస్తరణవేత్యవః పీత్వా అమృతోపస్తరణమసి అర్చత ప్రార్చత. స్వామివారికి చక్కగా అమ్మవారికి కూడా కాలు కొడికి అలంకారం చేసిన తర్వాత మధుపర్క ప్రాసనాన్ని చక్కగా బెల్లం ముక్క పెరుగు కలిపి పెడతారు. దానినే మనకి పెళ్లిలో ముందుగా రాగానే ఇస్తున్నారు కదా పానకాలు. అది ఇప్పుడు పానకాలు కాస్త డ్రింక్స్ లేకపోతే రసరా కింద మారిపోయింది. అది ఎందుకు ఇస్తారంటే ప్రయాణ అలసటలో ఈ ఆడపిల్లి వారి మీద మగపిల్లి వారు ఏమీ కూడా మాట్లాడుకొని ఉండడానికి ఘాటుగా తీయగా ఇచ్చారంటే కొన్ని పానకాన్ని కానీ తాగే సమయం ప్రశాంతంగా ఉందిరా బాబు అనుకుంటారట. అందుకని పూర్వం నుంచి ఒకటి సాంప్రదాయం కింద అలా పానకం ఇవ్వటం వల్ల చక్కటి ప్రశాంతంగా వారు కూర్చుని ఈ కళ్యాణాన్ని అంటే ఆ వివాహాన్ని పూర్తి చేసుకుంటారని శాస్త్రంలో ఉంది. ఓం మధువర్గో మధువర్గో మధువర్గ. ఓం అయ్యా నూతన వస్త్రాలు అయిన తర్వాత చక్కగా ఓం.